యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిండ్రు. దాన్ని లోగో పోస్టర్ ఆవిష్కరణ చేయాలని, కౌండిన్య చరిత్ర కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది. అన్న, కొబ్బరికాయ, కొబ్బరికాయ కొట్టు. ముందుకు రా, ఇక్కడ నిలబడరు, ఇక్కడ పొడుగ్గా. మీద కాదన్నా, దీని ఎమ్మటి నిలబడితే బా. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన కులాల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల సంస్కృతి. జై బీసీ, జై బీసీ, జై కౌండిన్య, జై కౌండిన్య. వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత బహుజన కులాల ఐక్యత. జై కౌండిన్య, జై కౌండిన్య, జై BBC channel.
అన్న, ప్రతి ఒక్క కులాల చరిత్ర, పోరాట చరిత్ర అంతా కూడా ఈ యొక్క ఛానల్లో నిక్షిప్తం చేయబోతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ subscribe చేసుకోవాలి.